Telangana రాష్ట్రంలో కనుక మనం చూసుకున్నట్లయితే యువత అస్సలు డిగ్రీ చదవడానికి ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే జాబ్ మార్కెట్ విపరీతమైన కాంపిటీషన్ ఉంది. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి ఉద్యోగాలు లేవు. అలాంటప్పుడు ఈ డిగ్రీ చేసి ఉద్యోగాలు లేక టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అన్న అభిప్రాయానికైతే యువత వచ్చేసింది. కానీ ఒక పక్కేమో జాబ్ లేదు, ఇంకొక పక్క నాలెడ్జ్ రావడం లేదు, వాళ్ళ క్యారెక్టర్ కూడా మారిపోవడం లేదు. డిగ్రీలో అంత దారుణంగా ఉంది సిలబస్ కానీ అవన్నీ కనుక చూసుకున్నట్లయితే. దాని ఫలితం ఏమైంది, అస్సలు ఎక్కడ ఎవ్వరు కూడా ఒక్క సీటు కూడా డిగ్రీ కాలేజీల్లో భర్తీ, కొన్ని కాలేజీల్లో అయితే మనం చూసినట్లయితే అస్సలు ఒక్క సీటు కూడా భర్తీ కావడం లేదు. ఈ యువత అనేది ఏంటంటే ఇప్పుడు మనం డిగ్రీ చేస్తే ఏమవుతుంది, పెళ్ళిలో వెడ్డింగ్ కార్డులో పేరు పక్కన ఆ డిగ్రీ పెట్టుకోవడానికి తప్ప మరే విధంగా పనికి రావడం లేదు, ఉద్యోగాల్లో అవకాశాలు రావడం లేదు అనే అభిప్రాయానికి తెలంగాణకి సంబంధించిన యువత వచ్చేసింది. ఈ మాటలు ఎందుకు అంటున్నానంటే మనం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో 957 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు ఆ డిగ్రీ కాలేజీల్లో జరిగిన అడ్మిషన్ల గురించి ఉన్నత విద్యామండలి ఒక డేటా విడుదల చేసింది ఇటీవల. దాని ప్రకారం చూస్తే చాలా దిగ్భ్రాంతికరమైన దారుణమైన రిజల్ట్స్ ఉన్నాయి. కేవలం డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్లు 32% అండి. 68% ఎవడు అక్కడ చేరడానికి అడ్మిషన్ తీసుకోవడానికి ఇష్టపడటం లేదంటే డిగ్రీ పట్ల యువతకు అస్సలు మోజు లేదు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే మొత్తం తెలంగాణలో 4,36,927 సీట్లు ఉన్నాయి. అయితే ఇందులో ఈ ఏడాది డిగ్రీలో అడ్మిషన్లు తీసుకున్న వాళ్ళ సంఖ్య కేవలం 1,43,037 సీట్లు మాత్రమే. అంటే 2,93,890 సీట్లు భర్తీ కాలేదు. దారుణం కదా. కేవలం భర్తీ అయింది 32%. 68% ఎవరు విద్యార్థులు ఎవరు డిగ్రీ వైపు, డిగ్రీ కళాశాల వైపు అటువైపు కన్నెత్తి చూడటానికి కూడా ఇష్టపడడం లేదు. వాళ్ళు ఏమన్నా అంటే మార్కెట్లో ఐటీకి సంబంధించి రకరకాల కోర్సులు ఉన్నాయి కాబట్టి కరెక్ట్ వేలోనే వెళ్తున్నారు అనుకోవచ్చు మనం. ఎందుకంటే టెక్నాలజీ మారిపోతుంది. ఆ మారిపోతున్న టెక్నాలజీకి అనుగుణంగా కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక పెంచుకొని ఆ టెక్నాలజీ కనుక నేర్చుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడుతున్నాయి. అలాంటప్పుడు ఈ ఎప్పుడో రాసిన ఆ చెత్త సిలబస్ చదువుతూ తమ జీవితాలు దాదాపుగా 3-4 ఏళ్ళు బర్బాద్ చేసుకోవడం ఎందుకు అన్న ఒపీనియన్కి అయితే వచ్చారంటానికి ఈ గణాంకాలు మనకు అద్దం పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న 1,90,000 సీట్లుంటే ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న డిగ్రీ కాలేజీల్లో కేవలం 34% భర్తీ అయినాయి. అలాగే kakatiya university పరిధిలో ఉన్న వివిధ డిగ్రీ కాలేజీల్లో మనం చూసుకున్నట్లయితే 1,07,000 సీట్లు ఉన్నాయి. అక్కడ కేవలం 31% మాత్రమే ఫిలప్ అయినాయి. మిగతా సీట్లు 69% ఫిలప్ కాల ఎవరు డిగ్రీ చదవడానికి ఆసక్తి చూపడం లేదు. ఇంకో విషయం చెప్తాను మీకు, చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. 64 డిగ్రీ కాలేజీలండి, అందులో 20,260 సీట్లు ఉన్నాయి.
64 కాలేజీలో, ఈ 64లో 63 ప్రైవేట్ కాలేజీలే, ఒకటి గవర్నమెంట్ కాలేజ్ ఉంది. ఒక్క సీటు జీరో అడ్మిషన్ అండి, ఒక్క సీట్ భర్తీ కాలేదు. అసలు అటువైపు ఒక్క స్టూడెంట్ కూడా అడ్మిషన్ తీసుకోవడానికి ఆసక్తి చూపలేదు. దాదాపు 64 కాలేజీలు, ఆ స్టాఫ్కి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం దారుణం అది. అవి ఎందుకు మూసివేయడం లేదు అనేది అర్థం కావడంలా. ఉన్నత విద్యామండలి అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది, జీరో అడ్మిషన్లో ఉన్న కాలేజీలను మనం పర్మిషన్ ఇవ్వము, మూసేస్తామని చెప్తున్నారు. కానీ మాటల వరకే ఉంటుంది, కానీ అది చేతుల్లోకి రావడం లేదు. నిజాం కాలేజ్ కనుక మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఉన్న నిజాం డిగ్రీ కాలేజీలో మొత్తం ఈ తెలంగాణలో ఉన్న కాలేజీలలో చూసుకున్నట్లయితే నిజాం కాలేజు నంబర్ 1 పొజిషన్లో అడ్మిషన్లు జరిగాయి. అంటే అక్కడ 1197 సీట్లు ఉంటే 1170 సీట్లు భర్తీ అయ్యి, అంటే 97% భర్తీ అయినాయి. అది నంబర్ 1 పొజిషన్లో ఉంది. సెకండ్ ఏమో కోటి మహిళా కళాశాలలో 93% అయింది. తర్వాత సిటీ కాలేజ్, మన హైకోర్టు దగ్గర ఉన్న సిటీ కాలేజ్లో 88% అడ్మిషన్లు అయ్యాయి. అలాగే బేగంపేట డిగ్రీ కాలేజ్లో 82%, అలాగే ఖైరతాబాద్ డిగ్రీ కాలేజ్లో 80%, నాంపల్లి ఇందిరా ప్రియదర్శిని మహిళా కళాశాల ఉంది, అక్కడ 68% అడ్మిషన్లు జరిగాయి. అయితే బాగా కాంపిటీషన్ ఉంది, పోటీ ప్రపంచం. ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుకొచ్చి మళ్ళీ ఉద్యోగం సంపాదించితేనే అతని భవిష్యత్తు బాగుంటుంది. ఈ నేపథ్యంలో యువత యొక్క పేరెంట్స్ కూడా చాలా ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు అనుకోవచ్చు మనం. దేనికంటే ఈ సాంప్రదాయ పద్ధతిలో డిగ్రీ చదివి 4 ఏళ్ల పాటు 3 ఏళ్ల పాటు కొన్ని డిగ్రీలు ఉన్నాయి కదా, అవి చదివిన తర్వాత ఉద్యోగం వస్తుందా, దాంతో వచ్చే నాలెడ్జ్ ఎంత అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈ నేపథ్యంలో యువత షార్ట్ టర్మ్ కోర్సులు, ఐటీలో వస్తున్న టెక్నాలజీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆ టెక్నాలజీ నేర్చుకొని వెంటనే అర్నింగ్ చేయడానికి, అంటే సంపాదన చేసుకోవడానికి ఉపయోగపడే కోర్సుల వైపే యువత మొగ్గు చూపుతున్నారు. కానీ డిగ్రీ చదువుల వైపు అస్సలు పట్టించుకోవడం లేదనేవి ఈ ఉన్నత విద్యామండలి విడుదల చేసిన గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. దాదాపుగా 2,93,000 సీట్లు డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్నాయి. 64 కళాశాలల్లో జీరో అడ్మిషన్లు అంటే నిజంగా అంటే దారుణమైన విషయమే. అయితే ఒక విధంగా మనం చెప్పుకోవచ్చు, యువత ఈ డిగ్రీ ఎందుకు చదవడం లేదు అని బాధపడాలా, లేకపోతే యువత కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నారా అనేది చర్చ అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు చదువు యొక్క ఉద్దేశం ఏంటంటే జనరల్గా ఆ చదువు, ఆ డిగ్రీ కానీ ఆ టెక్నాలజీ ఏదన్నా అయిన తర్వాత అతనికి సంపాదన అనేది రావాలి. దాని మీదనే యువత దృష్టి పెడుతున్నారు. టైం వేస్ట్ చేసుకోవడానికి ఎవరు ఇష్టపడటం లేదు. మారుతున్న మొత్తం సమాజంలో చాలా స్పీడ్గా మార్పులు వస్తున్నాయి, టెక్నాలజీ మారిపోతుంది. ఈ నేపథ్యంలో మార్పుకు అనుగుణంగా యువత మారుతుంది అనడానికి కూడా ఈ గణాంకాలు అద్దం పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు.